ఏమండి హలో హలో చెప్పండి ఒకవేళ ఆయనకి మేము జాతకం చెప్పాలంటే మాకు ఎంత ఇస్తాడు ఆయన అట్లా ఏముందండి ఆయనకి మేము చెప్తాం జాతకం మంచి సార్ మంచి చెప్పుకోండి అదే చెప్పండి ఫోన్ చేయకండి అలాంటప్పుడు మాకు వాట్సాప్ చేయమని చెప్పండి వండి అవసరం నేను ఎందుకు చేస్తా బాయ్ నువ్వు ఫోన్ చేసినావ్ ఫోన్ చేసి నాకు నేను చెప్పేది నాకే నువ్వు ఫోన్ చేసి నేను సమాధానం నువ్వు ఫోన్ చేయలేను జాతకం అవసరం లేదు వాళ్ళకు జనాలకు ఎవరు చెప్పుకుంటున్నారు అర్థమైన పెళ్ళి చేసుకున్న వాళ్ళ బతుకులు ఆడుకుంటున్నాడు వాడు ఎవడు ఆడుకున్నాడు ఇప్పుడు

చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకోండి